మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rehabilitation Council of India R C I Act పంతొమ్మిది వందల తొంభై రెండు చట్టం ప్రకారం టెట్ అర్హత లేకున్నా ప్రత్యేక డిఎస్సికి డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు అర్హులేనని బెల్లంకొండ సతీష్ గౌడ్, డిడ్ క్యాండిడేట్ బెల్లంకొండ సతీష్ గౌడ్ గురువారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఇటీవల DSC Notification DSC Notification జారీ చేసిందని, మార్చి నెల నాలుగో తేదీ నుంచి దరఖాస్తు సేకరణ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. ఆర్సీఐ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం డిఎడ్ అభ్యర్థులు టెట్ అర్హత లేకుండానే నేరుగా ప్రత్యేక డిఎస్సి పరీక్షకు అర్హులని చట్టంలో పేర్కొనబడిందని తెలిపారు. బిఎడ్తో పాటు డిఎడ్ అభ్యర్థులు కూడా డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలంటే టెట్ లో అర్హత సాధిస్తేనే అర్హులని ఉపాధ్యాయ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ లో పేర్కొన్నాడాన్ని ఖండిస్తున్నామన్నారు. ప్రత్యేక అవసరాల కోసం పాఠశాల యొక్క విద్యార్థులకు మాత్రమే డిఎడ్ అర్హత డిడ్ ఉన్నవారు విద్యను బోధిస్తారు. సాధారణ పాఠశాల విద్యార్థులకు వారు విద్యను బోధించరు. డిఎడ్ అభ్యర్థులకు టెట్ అర్హత లేకుండానే డిఎస్సికి అర్హత కల్పించాలని పేర్కొన్నారు. నిరుపేద కుటుంబాలలో పుట్టి ఎటువంటి ఆదాయ వనరులు లేకుండా వెనుకబడిన ఆర్థిక పరిస్థితితో కొట్టుమిట్టాడుతూ సుమారు పది నుండి పదిహేను సంవత్సరాల నుంచి ప్రత్యేక DSC Notification కోసం ఎదురు చూస్తున్న డిఎడ్ నిరుద్యోగ అభ్యర్థులు వేలలో ఉన్నారని, వారికి టెట్ ను మినహాయించి ప్రత్యేక డిఎస్సిలో అర్హత కల్పిస్తున్నట్టు ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.